గాచారమా మా గాచారమా గవర్నమెంట్ గాచారమా ఇది? నాలుగు సార్ ఇప్పటి ఇప్పట్లు. గాచారమా మా గాచారమా గవర్నమెంట్ గాచారమా ఇది? నాలుగు సార్ ఇప్పటి ఇప్పట్లు. పది నిమిషాలు కాలేదు, నాలుగు నాలుగు నలుగురు వాళ్ళు
లైవ్ పెడతారు. నువ్వు పోయే మిస్టేక్
ఆ.
రోడ్డు మంచిగా లేకనే పడ్డది. ఇప్పుడు బండి జారిపడడం ఎవరికో దాకి బండి జారింది, వాడికి వాడిని జారుకుంటూ వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
ఆడొచ్చే బండి ఇగో ఇక్కడ జారుకున్నాం.
ముంగపోయి అక్కడ
ఇగో మన బండిపై ఇగో ఇది మన బండిపై ఇది ఇగో ఇది జారుకుంటూ వచ్చింది.
ట్యాక్స్ రోడ్ ట్యాక్స్ కట్టకపోతే పెనాల్టీ, తెల్ల ట్యాక్స్ పెనాల్టీ వేస్తాడు.
ఆ.
మరి రోడ్డు మా మంచిగా చేయకపోతే జనాలు ఎట్లా సావాలా సార్?
ఆ.
జనాలు ఒక గుంత కనిపిస్తే అలా సస్పెండ్ చేస్తాడంటని ఆడ రాజకీయ నాయకులు ఓట్లు వేసుకుని స్టేజ్ మీద కప్పలు కొడతారు.
అవు.
ఈడ స్టేజ్ మీద ఉన్న రకం ఉండాలి కదా
హ్మ్.
ఒక సంవత్సరం
మాటలు.
హ్మ్. హ్మ్.
ఆయన రోడ్ అట్లే ఉన్నది ఇది.
ఆ!
కనీసం మన ఇప్పుడు సంవత్సరం అర్థం అవుతున్నా సార్, అది సంవత్సరం అర్థం కోలే మొత్తంలో
ఆ!
ఒక్క సంవత్సరము మీద
ఆ!
కనీసం మొన్న ఈ ముప్పై నలభై మంది పడింది.
ఆ!
ఇప్పటికి ఐదు నిమిషాల్లో ముగ్గురు అంటే అంటే
ఆ!
ఇక దాకే సార్, ఇక
అర్థం చేసుకో సార్.
హ్మ్.
ఆడికి ఇప్పుడు అదే అదే వాడే.
ఆ! ఇక్కడ.
మా తోటి ఇళ్ళ చుట్టూ తిరుగుతారు, ఓట్లు వేపించుకుంటారు.
ఆ!
పోయి పోలీసు వాళ్ళు ఏమో రోడ్ ట్యాక్స్లు అవి ఇవన్నీ కట్టుకుంటారు. రోడ్లు చక్కగా ఉన్నాయి.
ఆ!
అరే చూస్తే ఈయన ఇప్పుడు నేను మేము ఇది ఆటో ఆడ ఆపుకున్నాం. ఈయన రెండు బండ్లు ఇప్పుడు లేపుతుంది. మన ఆటో వెనుక ఈ బండి వస్తున్నది, ఆయనది ఇది వలిగిపోయింది.
ఆ! ఆ!
ఆయన లేపేసరికి మళ్ళీ ఆటో స్టార్ట్ చేసినాము, మళ్ళీ వీళ్ళు వచ్చి పడ్డారు.
గత గత వదిలిపోయి సార్.